ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారు ఈ వారం మానసికంగా స్థిరంగా ఉండరు. అందువల్ల మీరు ఇతరుల ముందు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఇతరులతో మంచిగా ప్రవర్తించే విషయాన్ని మీరు ఎక్కువగా గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఒత్తిడికి గురి కావడంతో పాటు మీ ఇమేజ్ కూడా దెబ్బతింటుంది. అలాగే ఈ వారం చాలా మంది ప్రజా జీవితంలో ఇలాంటివి జరగవచ్చు. దీనివల్ల మీరు డబ్బును స్వేచ్ఛగా ఖర్చు చేయడానికి మరియు ఇతరులకి పార్టీ ఇవ్వడానికి కూడా ప్లాన్ చేయవచ్చు. అయితే ఈ సమయంలో ఆతృతతో ఏదైనా చేయకుండా ఉండండి. లేకపోతే మీరు ఎక్కువ డబ్బు వృధా చేశారని మీకు తర్వాత అనిపిస్తుంది. ఇంకా ఈ వారం మీ జ్ఞానం మీ చుట్టూ ఉన్న ప్రజల్ని ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఈ వారం మీ మంచి స్వభావం కారణంగా మీరు మీ ఇంటి దగ్గర ఉన్న వ్యతిరేక లింగాన్ని కూడా ఆకర్షించగలుగుతారు. అలాగే కార్యాలయంలో మొత్తం పని పూర్తయిందని మీరు సంతృప్తి చెందే వరకు మీరు మీ పత్రాల్ని సీనియర్ అధికారులకి ఇవ్వకుండా ఉండాలి. ఇందుకోసం ప్రతి పత్రాన్ని తిరిగి తనిఖీ చేయడం మంచిది. అలాగే విద్యార్థులు ఈ కాలంలో ప్రతి సబ్జెక్టులో అనుకూలమైన ఫలితాల్ని పొందుతారు. ముఖ్యంగా సమయం మధ్య భాగం మీ విద్యారంగంలో చాలా అదృష్టమని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈసారి మీ మనస్సు అధ్యయనాల్లో ఎక్కువగా ఉంటుంది. దీని ద్వారా మీరు మంచి పనితీరు చేయడం ద్వారా మీ ఉపాధ్యాయుల హృదయాల్ని గెలుచుకోగలుగుతారు. మీరు విద్యలో చాలా బాగా రాణిస్తారు. కేతు గ్రహం మొదటి ఇంట్లో ఉండడం వల్ల మీరు ఈ వారం మానసికంగా అంతా స్థిరంగా ఉండలేరు. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నారాయణీయం అనే మంత్రాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 7, 12 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.